పాల్వంచ మండలం కేపీ జగన్నాథపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు అనగా పెద్దమ్మ తల్లి ఆలయంలో ఇరవై రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు దేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి గాను దేవస్థానం నుండి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి లోటు రాకుండా ధర్మకర్తల మండలి మరియు దేవస్థానము కలిసి వారి ప్రత్యేక పర్యవేక్షణలో ఎన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా అమ్మవారు దుర్గాదేవిని ఈ తొమ్మిది రాత్రుల్లోనూ వివిధ రకాల అలంకారాలతో పూజించడం అనేది ఈ దేవి శరన్నవరాత్రుల్లో ముఖ్యంగా జరుగుతుంది. ఈ ఈ ఆలయంలో చండీ హోమము, రుద్రహోమము, సూర్య నమస్కారాలు, అన్యహోమము ఇట్లా టోటల్గా ప్రతిరోజు కార్యక్రమాలు, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి వారి వారి యొక్క మొక్కుబడులు చెల్లించే విధంగా పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. చివరి రోజు విజయదశమి సందర్భంగా ఇక్కడ ఈ దేవాలయం నందు వాహన పూజ చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయంగా భక్తులందరూ భావిస్తారు. ఆ రోజు అత్యధికంగా వాహనాలు ఇక్కడ వాహన పూజ నిమిత్తం వస్తాయి. వాహన పూజలు చేసుకునే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాలయం ముందు గల తొమ్మిది ఎకరాల ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా వాహన పూజలకు సుమారుగా ఒక ఇరవై మంది అర్చకులను తీసుకురావడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరము ఖమ్మం జిల్లా నుండి, ఖమ్మం పట్టణం నుండి వచ్చే అవధానుల శివగారి యొక్క ఆధ్వర్యంలో ఋత్వికుల నుండి ఈ కార్యక్రమాలు జరపబడతాయి. మూడో తారీఖు స్వామివారికి రమాసహిత సత్యనారాయణ స్వామివారి ఉత్సవంతో అన్నదాన కార్యక్రమం జరపబడి ఆ తర్వాత వ్రతము అన్నదానంతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
పెద్దమ్మ తల్లి గుడి ఆలయ గుడి కమిటీ చైర్మన్గా దసరా ఉత్సవాలు పురస్కరించుకొని పెద్దమ్మ తల్లి ఆలయంలో ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు జరిగే అన్ని కార్యక్రమాలు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. రెండవ తారీఖు రోజున జమ్మి పూజతో పాటుగా పూజ చేసుకొని ముగిస్తూ మూడవ తారీఖు రోజున సత్యనారాయణ వ్రతం చేసి అనంతరం అన్నదానం చేసి ముగించడం జరుగుతుంది. అందరితో అమ్మవారి ఉత్సవాలు వైభవంగా అన్నీ జరగాలని అందరూ కూడా స్టాఫ్ కానీ ఇటు పాలక మండలి అందరూ విస్తృతంగా కష్టపడుతూ పనిచేస్తున్నారు.